Telangana కమలంలో ఆ ఇద్దరి లొల్లికి తెరపడదా? నువ్వెంత నేనెంత అనే పోటీ మారదా? జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో వారి మధ్య వార్ మరింత ముదిరిందా? అయ్యో, డిపాజిట్లు కూడా దక్కలేని పరిస్థితికి పడిపోయామే, ఇప్పటికైనా మారి కలిసికట్టుగా పనిచేసుకుందామని పక్కన పెట్టి అవే గొడవలా? ఇంతకీ ఆ ఇద్దరు ఎవరు? వారి గొడవలేంటి? పార్టీ వర్గాలు ఏమనుకుంటున్నాయి? ఆ ఇద్దరు సీనియర్ నాయకులే, పైగా సొంత పార్టీ నేతలు. కానీ ఒకరంటే ఒకరికి పడదు. గిల్లి మరీ కయ్యాలు పెట్టుకుంటూ ఉంటారు. అది వారి తీరు. వారి తీరుతో పార్టీ సైతం సతమతమవుతోందట. ఒకరేమో హిందువులంతా ఒక్కటే అని పోరాడాలి, జూబ్లీహిల్స్లో బీజేపీ ఓటమి హిందువులకు గుణపాఠం కావాలంటూ వీర స్టేట్మెంట్ ఇచ్చేశారు. మరొకరేమో కులం మతం ఆధారంగా ఎన్నికల్లో గెలవలేం, అధికారంలోకి రాలేమని నొక్కి మరీ చెబుతారు. వీళ్ళిద్దరూ తెలంగాణ బీజేపీలో ముఖ్య నాయకులే. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ అధికారంలోకి రావాలని గట్టిగా ఆశలు పెట్టుకున్న వాళ్లే. కానీ ఇలా వీళ్ల తీరు మాత్రం వ్యతిరేక వైఖరి. ఇలా వీళ్ళిద్దరి తీరుతో పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్తారన్నది కేడర్కి జవాబు దొరకని ప్రశ్నగా మారిపోయింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలను బట్టి వీరి తీరు మరోసారి చర్చనీయాంశమైంది. వీరి వల్ల పార్టీకి నష్టం జరుగుతుందన్న భావనలో ఉన్నారట కొందరు పార్టీ కార్యకర్తలు. ఇక ఇటీవల పార్టీ ముఖ్య నాయకులు bandi sanjay, etela rajender చేసిన వ్యాఖ్యల చుట్టూ ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. ఈ బైపోల్లో బీజేపీ హిందుత్వ జాతీయవాదాలే ప్రధాన ఎజెండాగా ప్రచారం చేసింది. ఈ ఎన్నికల్లో అసలు పోటీ బీజేపీ మజ్లిస్ పార్టీల మధ్యనే అని కూడా ఒక దశలో అనుకున్నారు కమలం నేతలు. అసలు ఒక వర్గం ఓట్ల కోసమే ఎన్నికలకు ముందు అజారుద్దీన్ కు కాంగ్రెస్ పార్టీ మంత్రి పదవి ఇచ్చిందని కూడా ఆరోపించారు బీజేపీ లీడర్స్. కేంద్ర మంత్రి, పార్టీ సీనియర్ లీడర్ bandi sanjay అయితే హిందువులంతా ఒక్కటవ్వండి, కలిసికట్టుగా పోరాడదామంటూ ఎన్నికల ప్రచారంలో పిలుపునిచ్చారు. చాలా అగ్రెసివ్ గా మాట్లాడారాయన. హిందువులంతా సాలిడ్ ఓట్ బ్యాంకుగా మారాలంటూ మీకు ఏ రాజ్యం కావాలో తేల్చుకోండి అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు సైతం చేశారు. అలా ఎక్కువగా హిందుత్వ అజెండానే ప్రొజెక్ట్ చేశారు. ఆ తర్వాత కూడా అదే పాయింట్ మీద నిలబడి తన వాగ్ధాటిని కొనసాగిస్తున్నారాయన. కానీ అదే పార్టీకి చెందిన మరో ఎంపీ etela rajender రియాక్షన్ వేరేలా ఉంది. bandi sanjay వ్యాఖ్యలకు పూర్తి వ్యతిరేకంగా మాట్లాడారు ఈటెల రాజేందర్. డివిజన్ పాలిటిక్స్ తో మాత్రమే తెలంగాణలో అధికారంలోకి రాలేమని నొక్కి ఒక్కాణించి చెబుతున్నారు. వేరే రాష్ట్రాల్లో పరిస్థితులు ఎలా ఉన్నా తెలంగాణ విషయంలో మాత్రం తనకు ఫుల్ క్లారిటీ ఉందని, ఇక్కడ కులం మతం పునాదుల మీద రాజకీయాలు శాశ్వతంగా నడవవంటూ కుండబద్దలు కొట్టేశారు ఈటెల. దీంతో ఇద్దరు నాయకుల మధ్య ఉన్న గ్యాప్ మరోసారి బయటపడిందన్న చర్చలు కూడా నడుస్తున్నాయి. ఇక వీరిద్దరి మధ్య ఎప్పటి నుంచో కోల్డ్ వార్ నడుస్తుందని అందరికీ తెలిసిందే. ఇలాంటి వేళ ఇప్పుడు bandi sanjay వ్యాఖ్యలకు కౌంటర్గానే etela rajender comments చేసినట్లు చెబుతున్నారు.
ఇక ఈటెల, bandi sanjay మధ్య స్నేహబంధం కుదిరే అవకాశముందా లేదా అని అనుకుంటున్నారు పార్టీ నాయకులు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి రాష్ట్రంలో పూర్తి స్థాయిలో బలపడి అధికారంలోకి రావాలని అనుకుంటుంది బీజేపీ అగ్రనాయకత్వం. కానీ ఒక్కటిగా నిలబడి పార్టీని నడిపించాల్సిన నేతల మధ్యనే ఈ స్థాయి విభేదాలుంటే ఇక వీళ్లు అధికారం దిశగా ఏమడుగులు వేస్తారు అంటూ పార్టీ కేడరే పెదవి విరుస్తున్న పరిస్థితి. వీరి మధ్య వైరం ఇలాగే కొనసాగితే గెలవడం కాదు, భారీ నష్టం జరిగే పరిస్థితి వస్తుందని, పార్టీని ముందుండి నడిపేవాళ్లే ఇలా విభేదాలకు సై అంటే పార్టీ ఏమైపోతుందని అంటున్నారు. ఇదిలాగే కొనసాగితే చర్యలు తప్పవని వార్నింగ్ ఇచ్చిందట అధిష్టానం.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hittv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.